నవంబర్ 11న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగింది కదా, ఎలా జరిగింది ఏంటి అనే సంగతి తెలుసుకుందాం. రైట్, జూబ్లీహిల్స్లో పోలింగ్ 50% లోపే, పోలింగ్ 50% లోపే జరిగిందంట. చివరి దాకా డబ్బులు పంచినా గడప దాటని ఓటరు. చివరి దాకా పంచారంట డబ్బులు, కానీ ఓటరు గడప దాటట్లేదంట. ఏంటో కారణాలు తెలుసుకుందాం. 48.47% పోలింగ్, 48-47% పోలింగ్ జరిగిందంట. ఈ 2023 కంటే 1% అధికం. అంటే 2023 అంటే ఎలక్షన్లు జరిగినాయి కదా, అసెంబ్లీ ఎలక్షన్లు, ఇది కూడా అసెంబ్లీ ఎలక్షనే కానీ ఉప ఎన్నిక అనమాట. మాగంటి గోపీనాథ్ గారు చనిపోతే ఆయన బదులు ఉప ఎన్నిక వచ్చిందన్నమాట ఎలక్షన్. 2023 కంటే 1% పెరిగిందంట. కాంగ్రెస్ కార్యకర్తల దొంగ ఓట్లు వేస్తున్నారంటూ పలు చోట్ల బీఆర్ఎస్ నిరసనలు, లాఠీ చార్జ్. అంటే కాంగ్రెస్ కార్యకర్తలు దొంగ ఓట్లు వేస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ కార్యకర్తలు నిరసనలు చేశారంట. పోలీసులు లాఠీ చార్జ్ కూడా చేశారు. కౌశిక్ రెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి తదితరుల అరెస్ట్. ఓకే, జూబ్లీహిల్స్ సీటు కాంగ్రెస్దే, జూబ్లీహిల్స్ సీటు కాంగ్రెస్దేనట. హస్తం పార్టీకి 6.8% ఓట్లు ఆధిక్యం. హస్తానికి 6.8% ఓట్లు ఆధిక్యం అంట. దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్లో అదే తీర్పు. అన్ని ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కాంగ్రెస్దే ఈ సీటు కైవసం అని వాళ్ళు నిర్ధారిస్తున్నారంట. 6.5% ఓట్లకే బీజేపీ పరిమితం. 6.5% ఓట్లు బీజేపీ పరిమితం. సరే, అంటే నాకు తెలిసి బీజేపీ కూడా బాగానే ప్రచారం చేసింది, బాగానే వచ్చాయనుకుంటా ఓట్లు. పోల్ మేనేజ్మెంట్లో కాంగ్రెస్ సక్సెస్, పోల్ మేనేజ్మెంట్లో కాంగ్రెస్ సక్సెస్ అయిందంట. పోలింగ్ సరళిపై ఎప్పటికప్పుడు సీఎం ఆరా. పోలింగ్ని సీఎం పర్యవేక్షణ ఎప్పటికప్పుడు బాగా ఆరా తీస్తున్నారంట. రైట్, 80% మందికి పంచిన కొన్ని చోట్ల 30% ఓటింగు. బస్తీలు ఓటేసిన మేడా దిగని మధ్యతరగతి. అంటే బస్తీల వాళ్ళు ఓటింగ్ చేశారంట, కానీ